మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జనంలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నారా? ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టి సంక్రాంతి తర్వాత వస్తానన్నాడు. కానీ మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి సంక్రాంతి దాకా కూడా నేను ఆగను, డిసెంబర్ 11 నుంచి ఆందోళన కార్యక్రమం అన్నాడు. డిసెంబర్ 11వ తారీఖు రైతుల సమస్యల మీద, డిసెంబర్ 27వ తారీఖున విద్యుత్ ఛార్జీల పెంపు మీద, జనవరి 3వ తారీఖున ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు పార్టీ తరపున ప్రజలతో కలిసి చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఆయన ఆందోళన కార్యక్రమాలు చేస్తే ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ముందుకు ముందే జనంలోకి వస్తున్నారు? మామూలుగా ఒక నాయకుడు జనంలోకి వస్తే ఆశ్చర్యం అవసరం లేదు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజు ప్రజల్లోకి రాకుండా తాడేపల్లి ప్యాలెస్లో తలుపులు మూసుకొని కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఆశ్చర్యకరంగా జనంలోకి వస్తున్నాను అనేసరికి ఆశ్చర్యం వేస్తుంది. దానికి కారణాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారంటే ఏదో పెద్ద సంచలనం తప్పితే బయటకు రారు. ఆయన చెట్టు నరికేసి పరదాలు కట్టుకొని చుట్టూ సెక్యూరిటీ పెట్టుకొని వస్తారు. మామూలుగా అయితే తాడేపల్లి ప్యాలెస్లో తలుపులు మూసుకుని కూర్చుంటారు. కానీ ఇవాళ ముందుకు ముందే, మొన్నేమో సంక్రాంతి తర్వాత వస్తున్నాడు, ఇవాళేమో డిసెంబర్ 11 నుంచి ఆందోళన కార్యక్రమాలు అంటున్నాడు. ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్?
అంటే ఇప్పుడు మీరు చెప్పిన మూడు ఆందోళనల్లో జగన్ పాల్గొంటాడా లేకుండా వెళ్ళిపోతాడా? ఎందుకంటే ఆయన పిలుపు ఇవ్వడం, కానీ వీళ్ళెళ్ళి వినతి పత్రాలు ఇచ్చుకోండి అని చెప్పి ఈయన యలహంకి వెళ్ళిపోవడం. రేపు 11వ తారీఖు ఆందోళన అన్నారు, లేకపోతే 27 ఆందోళన అంటున్నారు, లేదు జనవరి 3 ఆందోళన అంటున్నారు. ఈ మూడు ఆందోళనలు మనం చూస్తే ఎక్కడెక్కడ చేస్తున్నారు? ఒకటేదో రైతులది 11న కలెక్టరేట్ల దగ్గర, లేకపోతే ఆ విద్యుత్ సిఈల దగ్గర, లేకపోతే ఆ ఎస్సీల దగ్గర అక్కడ, లేకపోతే నెక్స్ట్ విద్యార్థులది మళ్ళీ కలెక్టరేట్లకు ప్రదర్శననో ఏదో అంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ మూడు ఆందోళనలు ఎందుకు?
అవును,
మూడు ఆందోళనలు, మూడు తేదీలు, మూడు చోట్ల ఎందుకు? అన్ని జగనాళ్ళ ఇంటి దగ్గర చేస్తే సరిపోదు.
<laughs> కాదు, ఏదో
అంటే ఈ మూడు ఆందోళనలకి తాడేపల్లి ప్యాలెసే కారణం.
తిరుపతి పూజ కనుక ఇక్కడే చేసుకున్నట్టు.
తాడేపల్లి ప్యాలెస్లో చేయాల్సిన ఆందోళనలు కలెక్టరేట్ల దగ్గర చేస్తే ఎలా? ఎందుకంటే ఇప్పుడు రైతులు ఏది రేపు 11వ తారీఖు ఆందోళనకు పిలిపించారు కదా, దానికి కారణం ఎవరు? ఆ సమస్య సృష్టించింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి కదా.
అవును
ఇప్పుడు ధాన్యం ధరలు, కొనుగోళ్లు, నువ్వు పేరబెట్టిన పెండింగ్ బకాయిలు
అవును సార్, ఇప్పుడు ఎప్పుడో డిసెంబర్లో పంట కొంటే అంట మార్చి ఏప్రిల్లో డబ్బులు వేసేవాళ్ళట.
1650 కోట్ల బకాయిలు, అది కూడా వేయలేదు కదా. 1650 కోట్లు బాకీలు పెట్టి జగన్ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు ధర్నా ఎక్కడ చేయాలి రైతు?
జగన్ ఇంటి ముందు చేయాలి.
ఎవరింటి దగ్గర చేయాలి?
అవును
ఇప్పుడు ఇవాళ మరి ఈయనిచ్చారు ఎవరు, నాదెండ్ల మనోహర్ ఫస్ట్ గెలవంగానే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయంగానే 600 కోట్లు రిలీజ్ చేశాడు.
అవును
నిన్న ఒక 1050 కోట్లు రిలీజ్ చేశాడు. నీ పెండింగ్ బిల్స్ వాళ్ళు క్లియర్ చేస్తుంటే ఇంకా కొననిది ఎక్కడ?
అంటే రైతులంతా ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ని చుట్టుముట్టి ఆందోళన చేయమని ఆయన పిలిపిస్తున్నట్టు.
<laughs>
తర్వాత ఆందోళన కూడా అదే, ఏది? విద్యుత్ ఛార్జీలు. విద్యుత్ ఛార్జీలు ఎవరు పెంచింది?
జగన్మోహన్ రెడ్డి వేసిన ఈఆర్సీ.
జస్టిస్ నాగార్జున రెడ్డి పోతా పోతా సంతకం పెట్టిపోయాడు.
అవును.
నువ్వు నియమించినటువంటి ఈఆర్సీ నాగార్జున రెడ్డి ఆయన ఏంటి, ఒక 6,000 కోట్లు ఒకసారి సంతకం పెట్టాడు, 11,000 కోట్లు ఒకసారి కట్టాడు. ఈ 17,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు ఎవరేసింది? ఈ 6 నెలల్లో Chandrababu వేసిందా?
జగన్మోహన్ రెడ్డి.
ఇవాళ అసలు ఈఆర్సీయే లేదు కదా.
అవును.
ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈఆర్సీ లేనప్పుడు ఇంకా ఛార్జీలు వేసే అవకాశం ఎక్కడుంది? ఇవాళ విద్యుత్ ఛార్జీల యొక్క ధర్నా కూడా జగన్ ఇంటి ముందే చేయాలి, లేకపోతే విద్యార్థులదా జనవరి 3వ తారీఖు అది కూడా జగన్ ఇంటి దగ్గరే చేయాలి.
అవును.
ఎందుకని? ఆ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు,
13,000 కోట్ల రూపాయలు.
వసతి దీవెన, విద్యా దీవెన ఇవన్నీ కూడా జగన్ హయాంలో తను ఇవ్వకుండా పెండింగ్ పెట్టాడని నిన్న నారా లోకేష్ మొత్తం లిస్ట్ ఇది ఇచ్చాడు.
అవును.
ఇప్పుడు చిక్కీ బిల్లులు కూడా ఇవ్వలేదంట, పల్లీ పాకం ఏది ఆ కోడిగుడ్డు ఎగ్ బిల్లులు అవే 150 కోట్లు నువ్వు పెండింగ్ పెట్టావంటే, అంటే నీ వైఫల్యాలని ఇవాళ Chandrababu ప్రభుత్వం మీద రుద్ది నువ్వు జనంలోకి వెళ్తే జనం ఎలా నమ్ముతారు? అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా భ్రమల్లో ఉన్నాడు, తనేం చెప్పినా జనం నమ్ముతారు అనుకుంటున్నాడు.
అంటే నేను అనుకోవడం భ్రమలో ఏం లేదు సార్. కాకపోతే అప్పుడు ఓదార్పు యాత్ర అప్పుడు అరెస్ట్ చేశారు కదా జనంలోకి వెళ్ళినప్పుడు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అనేక కేసులు అరెస్ట్ చేస్తారు, జనంలోకి వెళ్ళినప్పుడు అరెస్ట్ చేసి సింపతి వస్తుందని కారణం కావచ్చేమో.
సింపతి ఏం చేసుకుంటావు? ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? ఇప్పుడు అప్పుడంటే ఎన్నికలు ఉన్నాయి.
<laughs>
2013లో నీకు అప్పుడు ఆ ఇష్యూలో ఏంటి, 2014లో ఎలక్షన్ ఉంది కాబట్టి నీకు ఏదో సానుభూతి వచ్చిందని. ఇంకా 4.5 ఏళ్లలో నీకు ఎన్నికలు, ఇప్పుడు అప్పుడే ఎన్నికలు వచ్చే అవకాశం కూడా లేదు. ఏదో జమిలి అని ఈయన కలగంటున్నాడు తప్ప జమిలి ఎన్నికలు వచ్చినా కూడా 2029లోనే జరుగుతాయి తప్ప అవేమి ముందుకు రాని నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా జనంలోకి వెళ్ళాలన్న అతని తాపత్రయం ఇవాళ అబాస్ పాలవుతున్న నేపథ్యం.
అవును.
అటు పార్టీని కాపాడుకోవటం, ఇటు వలసలకి అడ్డుకట్ట వేయడం. ఎందుకంటే పెద్ద ఎత్తున ఫిరాయింపులు పెరిగాయి.
అవును.
అటు తెలుగుదేశంలో ఇటు జనసేనలోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో నేనున్నాను, పార్టీని నిలబెడతాను అనేది ఏదో చెప్పుకోవటం కోసం నెక్స్ట్ ఈ అవినీతి కుంభకోణాలు,
వీటిని సైడ్ ట్రాక్ చేయడం కోసం.
డైవర్షన్ పాలిటిక్స్ Chandrababu ఆడుతున్నాడు అంటాడు.
<laughs>
ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ ఆడేది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క విమర్శ చేసినా అది అతన్ని ఉద్దేశించి అతను అనుకునేదే అన్నమాట. ఇప్పుడు అదాని 1750 కోట్ల ముడుపులు, లేకపోతే KV Rao Kakinada SEZ, Kakinada port 3600 కోట్ల కబ్జా, వీటన్నిటి నుంచి రోజుకు అవినీతి కుంభకోణం బయటపడుతుంటే వాటి నుంచి డైవర్షన్ చేయటం కోసం ఏది రైతుల సమస్యలు అంటాడు, విద్యార్థుల సమస్యలు అంటాడు. 6 నెలల్లో Chandrababu పై తీవ్ర వ్యతిరేకత పెరిగిందంటాడు.
తీవ్ర వ్యతిరేకత పెరిగితే వాళ్ళు వస్తారు రోడ్ల మీదకి.
అవును.
నీ హయాంలో రోడ్ల మీదకి వచ్చినట్టుగా ఎవరు?
అవును.
అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, టీచర్లు, అప్పుడు ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు మనం చూసాం రోడ్ల మీద తప్ప ఎక్కడ లేదు. హౌస్ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు. అదేంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ఇవాళ ఎవరన్నా రోడ్ల మీద ఉన్నారా? ఎవరిలో అన్నా ఇవాళ ఉద్యమ ఆలోచనలు వస్తున్నాయా? అంటే ఏంటంటే ఏదో రకంగా రేపొద్దున విజయోత్సవాలు చేసుకుంటారు వాళ్ళు.
అవును.
ఏది కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అయిన సందర్భంగా 12వ తారీఖు విజయోత్సవాలు వాళ్ళు పిలిపిస్తారు కాబట్టి దాన్ని బ్రేక్ చేయటం కోసం ముందే తను ఏదో ఆందోళనకి పిలుపు ఇవ్వడం అంటే ఏంటి?
<laughs>
ఇవాళ వాళ్ళు నెరవేర్చిన హామీలు, వాళ్ళు చేసినటువంటి ఆ అభివృద్ధి పనులు, సంక్షేమం, తెచ్చిన పెట్టుబడులు, వీటన్నిటి గురించి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతూ ఇవాళ ముఖ్యమంత్రి ఏమన్నాడు, ప్రతి మంత్రిత్వ శాఖలో ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వమన్నారు.
అవును.
వాళ్ళు తయారవుతున్నారు. ఏది ఏ మంత్రి ఆయన హయాంలో ఈ 6 నెలల్లో ఏం సక్సెస్ చేశారు అనేది ఇవాళ రిపోర్ట్ వస్తున్నటువంటి నేపథ్యంలో అవన్నీ ఎక్కడ ప్రజల మనసుల్లో రిజిస్టర్ అవుతాయో, వీళ్ళ మీద ఇంకా మైలేజ్ ఎక్కడ పెరుగుద్దో దాన్ని అరైజ్ చేయటం కోసం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి ఈ ప్రజాందోళన పిలుపు అది కూడా బూమ్రాంగ్ అవుతుంది.
ఏం చేయాలి? Thank you sir, thank you so much.